సర్వ కృపానిధియగు ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ కొన్ని అమూల్యమైనటువంటి జీవిత సత్యాల్ని మరి ఆత్మీయ సత్యాల్ని మనం గ్రహించుకుని మరి నిజమైన ఆసక్తి గల క్రైస్తవుడిగా ఉంటే మంచి ఆరాధికుడిగా ఉండగలం అనే భావాల్ని మనం పంచుకుందామండి. వివిధ భక్తుల యొక్క అనుభవాల నుంచి నేను సేకరించి మీతో పంచుకుంటున్నాను. అయితే మరి ఇష్టం అనేది కళ్ళ నుండే పుడుతుందంట, ప్రేమ అనేది హృదయం నుండి పుడుతుంది. కానీ హృదయం నుండి పుట్టాలి అంటే ప్రేమామయుడైన లోకాన్ని ఎంతో ప్రేమించిన యేసు నుండే మనకు ఆ ప్రేమ లభిస్తుందని నమ్మాలి. జ్ఞాపకాలు చాలా మరి వింతైనవి, కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్ని ఇస్తాయి, కొన్నిసార్లు వెంటబడి కంటతడి పెట్టిస్తాయి జ్ఞాపకాలు. నిజమే, మరి గమ్మత్తైనవి నిజమే. మన జీవితాలు ఈ రోజుల్లో ఏ బంధం గొప్పది కాదు, నీతో అవసరాలు ఉన్నంత వరకే బంధ బంధాలు పెంచుకుంటారు. ఏ బంధువుతో అయినా ఒకసారి అవసరం తీరిపోతే ఎవరు మన దగ్గరికి రారు. కానీ ప్రభు మనకు సదా మన తోడుగా ఉంటాడు. మనం బాధపడతామని అబద్ధం చెప్పేవారి కంటే మనం బాధపడినా పర్వాలేదో నిజం చెప్పేవారిని మనం నమ్ముకుంటూ ఉండాలి. మూర్ఖులు మాట్లాడిన తర్వాత ఆలోచిస్తారు, తెలివైన వాళ్ళు ఆలోచించి మాట్లాడతారు. కాబట్టి ఆ ఆలోచనకర్త అయిన దేవుని సంప్రదించి మన ఆలోచనలు సరిచేసుకోవాలి. రక్తం చిందించకుండా మనిషిని మానసికంగా హింసించే ప్రమాదకరమైన ఆయుధము మన నోటి నుండి వచ్చే మాట. నాలుక అగ్ని వంటిది అన్నారు. అయితే కాలం నువ్వు కలిసి మరి కాలం నువ్వు కలిసి వ్యక్తులు నిర్ణయిస్తుంది కనుక నీ మనసు నీకు ఎవరు కావాలో నిర్ణయిస్తుంది, నీ ప్రవర్తన నీతో ఎవరు ఉంటారో నిర్ణయిస్తుంది. అది మనకు ఇచ్చేటువంటి జ్ఞానావగాహాలు ఇచ్చే దేవుని నుండే కలుగుతాయి మనకి. మరి టైం మరియు స్నేహం ఉచితంగానే దొరుకుతాయి, కానీ వాటి విలువ వాటిని పోగొట్టుకున్న తర్వాత మనకు తెలుస్తాయి. రాత్రి అనేది ఒంటరిగా రాదు, చీకటితో పాటు ఆలోచనలు ఆవేదనలు తోడుగా తీసుకొస్తుంది. తప్పు అనేది ఓ పేజీ అయితే బంధం అనేది ఓ పుస్తకం లాంటిది. కాబట్టి ఒక పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్ని చించేయక్కర్లేదు. మనం సరిచేసుకునే దేవుని దగ్గర మన మంచి జీవితం ఆరంభించవచ్చు. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతలి వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ జీవితంలో ఏం జరుగుతుందో ఎదుర్కొనే వాడికే తెలుస్తుంది, అనుభవించే వాడికి తెలుస్తుంది. సంస్కారం ఉన్న వాళ్ళు ఎదుటి వారిని ఎప్పుడూ అగౌరవపరిచేలాగా వ్యవహరించరు. ఆత్మాభిమానం ఉన్నవాడు ఆకలైనా భరించగలడు, కానీ అవమానాన్ని మాత్రం భరించలేడు. అది చాలా చాలా గాయపరిచేది. మరి మనకు తగిలిన ప్రతి గాయానికి రక్తమే రావాలని లేదు. కొన్నిసార్లు కన్నీళ్లు వచ్చే గాయాలు కూడా అవుతూ ఉంటాయి. అవి చాలా మందికి అరుదుగా అనుభవిస్తామండి. అయితే ఒక్క కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి మీ మనసు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. మరి బైబిల్ మనకి ఎన్నో కొత్త విషయాలు ప్రతి దినము చదివిన వాక్యాన్ని మళ్ళీ చదివితే మరొక కోణంలో మంచి జ్ఞానాన్ని, మంచి తెలివితేటలనిచ్చి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది కదా. ఎవరైనా మీ దగ్గర ఎదుటివారి గురించి చెడుగా చెప్తే సంతోషించద్దు. వాళ్ళు మీ గురించి ఇతరుల దగ్గర కూడా చెడుగా చెప్తూ ఉంటారేమో ఆలోచించాలి. ఎవరికైనా ఉండేది రోజుకి ఇరవై నాలుగు గంటలే. గెలిచేవాడు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు ఇరవై నాలుగు గంటలు ఎలా కష్టపడాలా అని ఆలోచనలతోనే ఉంటాడు. మనం ఒకరి సమస్యను మోయటం కన్నా ఆ సమస్యను కలిగించే ఆలోచనలు మోయడమే చాలా కష్టం. ఈ రకంగా మనం ఆలోచనని నిర్దేశించుకోవాలి. అయితే మనం ఆసక్తుల క్రైస్తవులమేనా అంటానికి బైబిల్లో ఎన్నో చక్కని వాక్యాలు ఉన్నాయి. గలతీ ఐదు నాలుగు పద్దెనిమిదిలో ఎల్లప్పుడూ మంచి విషయాలపై ఆసక్తి కలిగి ఉండాలి, ఒక లక్ష్యం కలిగి ఉండాలి. గొప్ప గొప్ప ఆర్కిమెడిస్, సర్ ఐసక్ న్యూటన్ వీళ్ళందరూ కష్టాలు పడి ఎన్నో కనిపెట్టారు. కానీ అది ప్రభు విషయంలో వాళ్ళు ప్రయత్నించుంటే ఎంత గొప్ప వ్యక్తులు అయ్యేవాళ్ళు. మానసికంగా మరి మనము ఎప్పుడు కూడా దేవునికే ఆ కేంద్రంగా తీసుకునే బ్రతకాలి. మరి దేవుని సేవకు అంకితం చేస్తేనే మన మన జీవితాలు మరి పరిపూర్ణత చేకూర్చుకుంటాం. పౌలు ఆసక్తి గల విశ్వాసి కనుక మరి ఫిలిప్పీలో చెప్పిన రీతిగా ఏవి మాన్యమైనవో ఖ్యాతి గలవో మనస్కరించ అన్నాడు. ఎంత విలువైన వాక్యం అండి. తీతుకు రాసిన పత్రిక రెండు పద్నాలుగులో సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకుంటకై తను తాను మన కొరకు అర్పించుకున్న క్రీస్తు మన యందు ఆసక్తి కలిగి ఉన్నాడటండి. చూసారా, ఆయన సొత్తు మనం కాబట్టి సత్క్రియలందు ఆసక్తిగా ఉండే వాళ్ళని వెతుక్కుంటున్నాడు. మనం అర్పించుకునే వాళ్ళంగా ఆయన సొత్తుగా ఉండే ఆసక్తి ప్రతి వ్యక్తికి అవసరమే. ఆసక్తి అంటే వివేకం కలిగి ఉండటం. ప్రకటన మూడు పంతొమ్మిదిలో నువ్వు ఆసక్తి కలిగి మారుమనసు పొందు అన్నారు. దేవుని పట్ల ఆసక్తి గల విశ్వాసి ఎలా ఉంటాడంటే ఎన్ని కష్టాలైనా భరిస్తాడు, తగ్గింపుతో జీవిస్తాడు, యథార్థవంతునికి పొగడ్తలకు అతీత అతీతంగా ఉంటాడు, అవమానాలు ఓర్చుకుంటాడు, మరి దేవుని మాత్రమే ఆనందపరచాలని కోరుకుంటాడు, దేవుని చిత్తం నెరవేర్చడానికి ప్రతి చోట సాక్షిగా ఉండాలని ఆసక్తితో ఉంటాడు. ఫిలిప్పీ ఇరవై ఇరవై నాలుగు మరి సారీ అపోస్తల కార్యం ఇరవై ఇరవై నాలుగు, ఫిలిప్పీ మూడు పద్నాలుగు పదమూడులో కూడా దేవుని ప్రేమ ముందు సమస్తము నష్టంగా వ్యర్థంగా ఎంచుకుని సహనం కలిగి గురి యొద్దకే పరిగెత్తి ఎందరు ద్వేషించిన ప్రజల అణిచివేతలు లెక్క చేయక ఖైదులు బంధకాలు కూడా సహించి చిరకాలం సువార్త ప్రకటించి హతసాక్షి అవటానికి కూడా ఆసక్తిగా ఉండేవాళ్లే. మరి నిజంగా శిష్యులను పౌలు అలాగే అయ్యారు కదండి, ఆసక్తి గల విశ్వాసులుగానే ఉన్నారు. అయితే అపోస్తల ఇరవై ఎనిమిది ఇరవై రెండులో ఆది క్రైస్తవులు దేవుని ఆరాధించడంలో ఆక్షేపణలకు గురయ్యారు. మరి కొండ గుహలకు రహస్య స్థలాలకు తరుమబడ్డారు. శిలువ శ్రమలు, అవమానాలు, నిందలు భరించారు. మరి ఉదాహరణ చెప్పుకోవాలంటే ఇగ్నేషియస్ సింహాలిచి చంపబడ్డప్పుడట సంతోషంగా ఇప్పుడు నా యజమాని యొక్క క్రీస్తు శిష్యులుగా ఉండటానికి ఆరంభిస్తున్నా అన్నారట మరణం సమయంలో. నేను ఆ మా హస్బెండ్ అందరం కలిసి అమెరికా నుంచి ఆ మరి హోలీల్యాండ్ తో పాటుగా టెక్సాస్, టర్కీ వెళ్ళాం. టర్కీలో ఏడు సంఘాలు చూడటానికి మేము ఎంతో మరి ప్రభు ఇచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తున్నాం. పాలికార్ప్ చర్చి కూడా మేము చూసాం, అది స్ముర్నలో ఉంది. మరి హతసాక్షి పేర టర్కీ స్ముర్నలో పెద్ద చర్చి నిర్మాణం నిర్మించబడింది. ఆ చర్చి దగ్గర మోకరించి ప్రార్థించుకున్నామండి. అది ఆయన క్రైస్తవుడు, ఆయనను క్రీస్తు విడనాడండి అని చెప్పి వాళ్ళు బలవంతం పెడితే నేను బెదిరించితే ఆయన మంచి సాక్షిగా, విలువైన సాక్షిగా మిగిలిపోయాడు. స్ఫుర సంఘం ప్రకటనలో శ్రమలకు వచ్చింది అన్నట్టుగా ఎనభై ఆరు సంవత్సరములు నేను క్రీస్తుని సేవించాను. ఆయన నన్ను ఒక్కసారైనా కష్టపెట్టలేదు. అట్టి రాజును నేను ఎట్లా అపహసిస్తాను? ఎందుకు కాల కాదని ఆయన నన్ను తృణీకరించగలను? కాల్చబట్టకు శరీరం అప్పగించిన భక్తుందే ఆసక్తి. అటువంటి ఆసక్తి అండి నిజంగా విలువైన క్రైస్తవ విశ్వాస యొక్క ఆసక్తి. అది అది ఎక్కడ కాలిపోయిన అంటే గుర్తులు కూడా ఉన్నాయండి ఆ చర్చిలో. అది అన్ని కాల్చి కాలిపోయిన ఆ చర్చి మాత్రము కాలకుండా శిథిల అది ఆ మచ్చలతో మిగిలిపోయిందండి. ఇది ఎంత ఆశ్చర్యం కలిగిస్తుంది. మార్టిన్ లూథర్ తనపై కుమ్మరించిన శాపాలు, విధించిన వెలివేట్లకు భయపడక నీతిమంతులు విశ్వాసముగా జీవిస్తారని సత్యాన్ని ఆసక్తితో నిరూపించుకున్న గొప్ప వ్యక్తి. మరి జాన్ హస్ కూడా సాక్ష్యం ఏంటంటే, ఈ భవనము ప్రతి రాతి కింద ఒక అపవాదు కూర్చున్నా సరే ప్రభు నామాన్ని నేను ముందుకు సాగిపోతాను. అదండి ఆసక్తి అంటే. మరి విక్లిఫ్ అని ఆయన కూడా రోగశయ్యపై దేవుని శోధి అతన్ని శోధించారు. క్రీస్తు సువార్త కాదంటే కొయ్యతో కట్టబడిన అగ్నిలో కాల్చట ఇష్టపడ్డాడట. చనిపో సమయంలో కొందరు భక్తులు ధైర్యం వహించుట, మరి వాళ్ళ నీ దీపము దేవుని దయ వల్ల ఆరిపోదన్నారట. ఈ దై ఈ దైవము ఇదే దైవం పట్ల ఆసక్తి. మిషనరీలు ఎంతో ఘనతకు అన్ని అన్ని శ్రమలకు ఓర్చి వాళ్ళు నిలబట్టమే ఆ ఆసక్తి గల క్రైస్తవులుగా ఉండాలని వాళ్ళు నిరూపించారు. క్రీస్తు స్వారూప్యంలోకి రూపొందించబడాలి, ఆ సమీపంగా నడవాలి. లోతైన దీనత్వంతో సాత్వికం ఎక్కడ ఉంటుందో అక్కడ నిజాసక్తి ఉంటుంది. నిజమైన ఆసక్తి బైబిల్ పునాది, అది పరిశుద్ధాత్మ నుంచి వెలిగించబడుతుంది. నిజాసక్తి గల వారిలో పరలోకానందం నిలిచి ఉంటుంది. ఆత్మల భారం కలిగి వారి మేలు కాంక్షిస్తారు. సంఘీ సంఘాలన్నింటి ఉజ్జీవింపజేయగల తపన కలిగి ఉంటారు. మనము లెమ్ము తేజరిల్లము వెలుగు వచ్చింది అని మనం ఉజ్జీవింపజేసే బాధ్యత మనపై ఉందండి. ఈ కొత్త సంవత్సరంలో ఇంకా మన నెలలోనే ఉన్నాం. మనం ఇక అటువంటి ఆసక్తితో తపన కలిగిన వారంగా ఉండాలని మనం హెచ్చరించబడాలి. మరి అనేకులు సంఘ చరిత్రలో కొందరు మరి కుటుంబంలో ఆసక్తి గల వారుంటే గొప్ప దీవెనకు సమాజంలో మరియు కారకులు అవుతారు. సోమరులు నిద్రమత్తు గల వారిని లేపాలి. ఆసక్తి గల కన్ను, గ్రహించు మనసు, ఆలోచించు తల, మాట్లాడు నాలుక, పనిచేయి చేతులు, ఆత్మలు వారి పట్నం నుండి లేపగల దీక్ష గల వాడును అనే అనే నినాదాలతో ఉండాలి క్రైస్తవుడు. ప్రభు ప్రేమ ప్రవహిస్తుందని చెప్పగలవాడే ఆసక్తి గల విశ్వాక్తి. చివరిగా ఆసక్తి గల క్రైస్తవుడివేనా అని ప్రతి వ్యక్తి కూడా ప్రశ్నించుకుంటూ ఉండాలి మనం. అట్టి ఆసక్తి గలవాడు ఆసక్తి అణిచివేయకుండా, ఆత్మ వే వారవేయ ఆర్పివేయకుండా జాగ్రత్త పడాలి. ఆసక్తిని వెతికి దాన్ని జాగ్రత్తగా పోషించాలి. హృదయము ఇతరుల హృదయాలు మండించేటట్టుగా దైవ ఆసక్తిని పెంచాలి. అది పరలోకంలో నాటిన మరి క్రీస్తు నిమిత్తము మొక్క కనుక అణద్రొక్కకూడదు. ఉదయాన్నే లోక వార్తలు చూపించే ఆసక్తి బైబిల్ పఠనంపై ఉంటుందా మనకి? ఉద్యోగానికి సకాలంగా వెళ్లే బాధ్యత గల బ్యాంకు పుస్తకాలపై చూపే శ్రద్ధ, సంఘం పట్ల ఆసక్తి ఉందా? వెండి బంగారాల గురించి, గృహ సంపాదన గురించి, వినోదాల గురించి పరలోక ఆసక్తి, పరలోకంలో బంగారు వీధిలో తిరగాలనే ఆసక్తి గల ఉందా మనకి? ఈ లోకాశలపై ఉందా? కావాలని ఆశిస్తే సిలువను మరి ఆశించాలి, దేవు ఆశ్రయించాలి. దేవుని మహిమ కొరకు, సువార్త వ్యాప్తి కొరకు ఆసక్తి కలుగు వరకును సిలువను వీడనాడకూడదు. మారు మనసు తగిన ఫలాలు తాజాగా ఉండేలాగా ఆ శక్తి కలిగి ఉండాలి. తాజాగా ఫలించేటువంటి ఆ ఆత్మ ఫలాలు అవి చాలా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మరి ఫలించే వారిగా కూడా మనం మనం ఉండటానికి ఇష్టపడాలి. బైబిల్ గ్రంథంలో మరి ఫలించాలని ఎన్నో విషయాలు మనకి బోధించడం జరుగుతుంది. అయితే ఆత్మఫలాల్లో మరి ఎంతో చక్కగా అర్థం దాగుంది. ప్రేమలో ఫిలిప్పీ ఒకటి తొమ్మిదిలో మీ ప్రేమ తెలివితో అంతకంతకు మనకి ప్రేమ అభివృద్ధి పొందాలండి. సంతోషము ఒకటో యోహాను ఒకటి నాలుగు, అది ఎలా ఉండాలి? మన సంతోషం పరిపూర్ణం ఒకటికే సంగతులు రాస్తున్నాను. Rejoice in the Lord always, again I say rejoice. ప్రభు నన్ను ఆనందించమని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మరి గలతీ ఐదు ఇరవై రెండులో ఉన్నటువంటివి. సమాధానము ఆయన అపోస్తలుల కార్యం పది ముప్పై ఆరులో ఆయన క్రీస్తు ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను మరి ఎంతో మంది ప్రకటించారు. దీర్ఘశాంతము ఏ ఒకటి తిమోతి ఒకటి పదహారు, యేసు పూర్ణ దీర్ఘశాంతం కనపరుచుకున్నాడు. దయాళుత్వము, మనం వాగ్వాదాలు ఉండకూడదు, తగ్గింపు ఉండాలి. రెండో తిమోతి రెండు ఎనిమిది. మంచితనము, దేవుని బట్టి మంచితనంతో జీవించటం ఒకటో పేతురు నాలుగు ఆరులో స్పష్టంగా ఉంది. విశ్వాసము రోమా పది పదిహేడు, దీనివల్ల ఎంతో మంది విశ్వాసులు నిలబడ్డారు, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. సాత్వికము కొలస్సీ ఒకటి పదకొండు, పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును జ్ఞానమును అభివృద్ధి పొందించుకోవాలి. ఆశా నిగ్రహము, క్రీస్తు యేసునందు విశ్వాసం గురించి ఆశా నిగ్రహం గురించి మరి మరి వింటూ అనుభవించటం ఇవన్నీ కూడా చాలా చక్కగా మరి ఫలించే జీవితాన్ని ఆసక్తితో ఉండాలి. మన జీవితాల్లో ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, అనుకూల పరిస్థితులు ఇచ్చాడు. ఫలం అనగానే పండ్లు అనుకుంటాం కదా, ఎన్ని రకాలు ఉంటాయి? చెట్ల ఫలాలు, గర్భఫలము, ఆత్మఫలము ఎన్ని ఉంటాయి కదా. దేవుని యొక్క భక్తులు భక్తురాళ్ళు ఆ యూట్యూబ్స్ లో కూడా ఎంత విలువైన వాక్యాలు ఇస్తుంటే అవన్నిటిని విన్నప్పుడు అవన్నీ అందరూ చూస్తే బాగుండు, వింటే బాగుండు అని నాకు ఎంతో ఆసక్తిగా ఉంటుందండి. నేనైతే వెతుక్కుంటాను, ఆ నేర్చుకోవడానికి ఇష్టపడతాను, అది మీతో పంచుకోవడానికి ఇంకా ఇష్టపడతాను. అదే ఈ ఫలితము. ఫలించకపోతే ఏం చేస్తారు? నరికి వేస్తారు. మరి వెలుగు ఫలాలు ఉన్నాయి, నీతి ఫలాలు కూడా ఉన్నాయి. గర్భఫలం ఫలించకపోతే మనం ఏం చేస్తాం? గొడ్రాలను ద్వేషించేస్తాం కదా. దేవుడు సృష్టించిన మనము మనం ఎలా ఉండాలి? ఫలించాలి. ఇతరులు మరి ఫలించింది పోతే నరికి వేసే పరిస్థితి వస్తుందని గమనించుకోవాలి. మనం మనం ఎవరైనా సరే మొక్క నుండి ఫలాన్ని ఆశిస్తాం కదా, ఆ ఫలాన్ని ఆశించే వారంగా మనం ఉండటానికి ఇష్టపడే వారంగా ఉండాలి. ఆ ఫలం ఫలించే వాళ్ళకి కూడా ఉండటానికి మనం ఇష్టపడాలి. మరి రైతు మొక్కకు చిన్న చిగురు పిండి వస్తే అది పెంచే మొక్క మీద ఎంత ఆనందం కలుగుద్దండి. మొక్కలు పెంచే వారు ఆ సంతోషాన్ని అనుభవిస్తారు. లూకా పదమూడు ఆరులో ఒక ఉపమానం ప్రభు చెప్పారు. అసలు ఉపమానం ఎందుకు చెప్తున్నారని చెప్తే పరలోక సంబంధమైన వాటిని తెలియటానికి, తెలిసిన వాటిని చెప్పడానికి, వాటిని చూడని వారికి తెలియని వారికి ఉదాహరణ రీతి రీతిగా ఉన్న పరిస్థితుల్ని కంపేర్ చేసుకుంటూ క్రీస్తు ఎంత చక్కగా బోధించారండి. చేపలు పట్టే వలలాగా ఉండాలని, పులిసిన పిండిలాగా ఉండకూడదని, దొరికిన నాణెము తిరిగి పొందాక ఎంత ఆనందం ఉంటుందని, ఈ రీతిగా చిన్ని చిన్ని సత్యాల్ని అద్భుత రీతిగా దేవుడు చెప్పాడండి. మనం కూడా ఇతరులకు బోధించేటప్పుడు ఈ రకంగా చెప్పడం అవసరమని కూడా మనకి ఈ అనుభవాల ద్వారా తెలుస్తుంది. ఒక మనుషుడు ద్రాక్ష తోటలు అంజూరపు చెట్లు నాటాడట. మరి గుత్తు గుత్తులుగా ఉంటాయి ద్రాక్షలు, రంగు రుచి గింజలు వేరువేరుగా ఉంటాయి. అవి వండుకోము, రసం వాడుకుంటాం, కాయలుగా తింటాం. తోటను చూసుకుంటే తోటమాలిని పెట్టుకున్నాడు, లాభం వస్తే మరి చూసుకుంటాడు కదా. ఆ రకంగా మరి తోటలో పెంచి తెలుసుకున్న అంజూరపు చెట్లు ఆ ఫలితం గమనించి పెంచుకోదలుచుకుంటే ఆ చెట్టుకు ఫలించే గుణం ఉంటది కదా, అన్ని రకాలలో ఫలిస్తుంది. మన పొలము గట్టు మీద కొన్ని కొబ్బరి చెట్లు నాటుకుంటాం, అది పనికిరాందంటూ ఉండదు. ఆ మరి అంజూరపు చెట్లు పెద్ద ఆకులు పెద్దవి కనుకే ఆదాము దిగంబరిగా ఉన్నప్పుడు సొంత ప్రయత్నాలు చేసుకుని అవి కప్పుకోవడానికి ప్రయత్నించాడు క్రీస్తు వచ్చేటప్పటికి. అప్పుడు మరి ఒక గొర్రె పిల్లను చంపి వారి చర్మాన్ని చర్మ వస్త్రాలను కుట్టించి ఇచ్చాడు. అక్కడ చనిపోయిన గొర్రెపిల్ల కూడా క్రీస్తుకు సాదృశ్యం అని ఒకరు చెప్తారు. తర్వాత హిజ్కియా కూడా అంజూరపు పండ్లను అడను అంటే దాని యొక్క గుజ్జును అది ఉండిపోయి అది క్యాన్సర్ అవ్వచ్చు, అది పెట్టి పెట్టి దాన్ని బాగు చేయడానికి ఉపయోగపడ్డారు. మనం అందుకనే మెడికల్ గా కొందరు మూర్ఖంగా దేవుని ప్రార్థనతోటే బతుకుతాము అని చనిపోయిన వారు ఉన్నారు మందు వాడకుండా. కానీ అంజూరపు అడ కూడా ప్రభు చిత్తంలో ఉన్నదే కదా, అందుకని మందులు కూడా వాడే అవసరం ఉంది. ఉమ్ము కూడా పెట్టి ఆ గుడ్డివాడికి అది బాగు చేయడం చూసాం కదా, అది మందే. ఆ రకంగా మందు వాడచ్చు ప్రభు చిత్తంలో. మరి ప్రభు విశ్వాసంతో కూడా నూనె రాసి స్వస్థ పొందగల మరి ఆ అనుభవంలోకి రావచ్చు విశ్వాసి. అయితే పండ్లు వెతకడానికి పదమూడు ఆరులో లూకాలో వస్తే పండ్లు లేవు. అది బాప్టిజం తర్వాత ప్రార్థనా వాక్యం సహవాసంలో చాలా చురుగ్గా ఉండొచ్చు. కానీ మరి పండ్లు పండించే పండే ఆ రీతిగా మనం ఫలాలు చూపించే రీతిగా ఉండాలి కదా. ఇదిగో తోటమాలి మూడు సంవత్సరాల తర్వాత వెతకడానికి వచ్చినప్పుడు లేవు. మన జీవితాలు ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. నిజంగానండి తొంభయో కీర్తనలో అంటాడు ఏంటంటే, నా బ్రతుకు దినములు లెక్కించ నేర్పుము. ఆ పాట ఎంత బాగుంటుందండి. తర్వాత దేవా నీవు వచ్చేటప్పటికి నాకు కొంతకాలం టైమే, నేను నాకు నేను నా జీవితాన్ని సరిచేసుకుంటాను, ఎన్నో సంవత్సరాలు గతించిపోయాయి, దాన్ని ఎంతో చక్కగా వాపోతాడు. అదే రీతిగానండి ఎంతో ఎంతో ఎంత విలువగా రాశాడండి ఆ పాట. అయితే మనము ఇంకా ఇంకా మూడేళ్ల తర్వాత ఇంకొక సంవత్సరం అయ్యి దాన్ని మళ్ళీ తవ్వుతాను, మళ్ళీ బాగు చేస్తాను, మళ్ళీ నీరు కడతాను అని వెతుకుతూ విజ్ఞాపన చేస్తూ మనకు అవకాశం ఇచ్చినట్టుగా మనకి రెండు వేల ఇరవై నాలుగు ప్రభు మనకి ఇవ్వలేదా? దాన్ని మనం ఎంతగా వాడుకుంటున్నామో ఇప్పుడే ఈ నెలలోనే మనం నిర్ణయించుకుని ఫలించే వాళ్ళంగా ఉందాము, బహుగా ఫలించే వాళ్ళంగా కూడా ఉందాం. చాలా ఆశగా వస్తే ఫలాలు లేకపోతే నరికేయాలని చెప్పారు. మరి ఆ భూమి ఇక్కడ ఒక సత్యం విందామండి. మరి ఈ కాయలు కాయకపోతే, ఈ పై పైన కాయలు కాయకపోతే ఇది అడిగాడు అని చెప్పి అనుకుంటామే కానీ ఈ మాటను మనం పట్టించుకోం. ఎంత చక్కటి మాట అండి. ఈ చెట్టు వల్ల ఈ భూమి ఎలా నాశనం కావలెను. మన చెట్టు అంటే మనం, మన వల్ల, మన నిర్లక్ష్యం వల్ల, మన బలహీనతల వల్ల, ఫలించకపోవడం వల్ల మన కుటుంబీకులు, మన సమాజం ఎంతగా నష్టపడుతుంది, ఎంతగా ప్రభావితం అవుతున్నారు మన నిర్లక్ష్యం వల్ల, మన సాక్షి జీవితం లేనందువల్ల. అది ఎంత గుర్తుపెట్టుకోవాలో ఈ సంవత్సరం మనం గుర్తుపెట్టుకుని సరి చేసుకుందాం. లాభము రాని దాని వల్ల పెట్టుబడి ఎందుకు, ఫలించిన దాని వల్ల వేరొకరు కూడా పాడైపోతున్నారు. ఇతరులు మన వల్ల చెడిపోతున్నామని నరికివేయాలని, అక్కడక్కడ మూలాలు తీసివేద్దామని ప్రభు కోరుకుంటున్నాడు. మనల్ని భూమిపైకి సత్క్రియలు చేయడానికే పంపించారు, మనం ఉపయోగపడాలి. భూమి మీద ప్రత్యేక పనులు చేయడానికే పంపించారు. మత్తయి ఐదు పదహారులో మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ క్రియలు ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలు చూసే ఆ వెలుగు ఇతర వ్యక్తులు కూడా చూడాలి. మరి నిన్ను నన్ను కూడా చూసి ఆయన్ని మహిమపరచాలి. దేవునికి మహిమరాని స్థితి ఉంటే మనం నరికివేయబడతాం. మరి ప్రభురాత్రి భోజన సమయంలో ఈ రొట్టి ద్రాక్షారసము యోగ్యంగా తీసుకోవడానికి మరి ధన్యత ఇవ్వండి అని ప్రార్థిస్తాం కదా. మరి అక్కడే మనం సరి చేసుకున్న తర్వాత యోగ్యులంగా ఉన్నామా లేదా ఆలోచించుకునే చేసుకోవాలి. మనం మనం నిజానికి యోగ్యంగా ఏం చేసినా ఆ సంస్కారం తీసుకోవాలనే కర్తవ్యంతో ఉన్నామా? మరి మరణాన్ని ప్రచురిస్తామని చెప్పారు, ఎంతగా ప్రచురిస్తున్నాం? అది ఏమన్నా చేస్తున్నామా? అయోగ్యంగా తీసుకుంటే మన శాపగ్రస్తం అవుతామని గుర్తుపెట్టుకుని పవిత్రపరచుకుందాం. అందరికీ సత్యం తెలుసు. మూడు సంవత్సరాలు కూడా దాటిపోయినాయి. దేవుడు మనకన్నీ ఇచ్చాడు. స్తుతించి మరి ఘనపరిచే స్వేచ్ఛ మనకుంది. మరి తోటమాలి తవ్వి ఎరువు వేసి నీరు నీరు కట్టి కేర్ తీసుకుంటానన్నాడు. మంచి ఫ్యామిలీ, మంచి ఆత్మీయులు, స్వకీయులు, మంచి సంఘాన్ని దేవుడు ఇచ్చాడు. మరి మరి కోడలు అందమైందే కావచ్చు, గర్భఫలం ఇవ్వలేదని మనం ఎంత బాధపడతాము. అదే రీతిగా దేవుడు కూడా మనం నిజమైన ఫలాలు ఇవ్వకపోతే ఎంత ఎంత మరుగుజ్జు జీవితం జీవించిన బిడ్డల పట్ల తల్లిదండ్రులు ఎంత దుఃఖపడతారు. మన ఎదుగుదల లేని వాళ్ళంగా, ఫలితం ఇవ్వలేని వారంగా ఉంటే ఇన్ని సంవత్సరాలు గడిచినా ఎన్ని ఆత్మలు సంపాదించాము, ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశాము, ఎంత ప్రభావితం చేశాము, ఎంతమందికి సాక్ష్యం ఇచ్చాము, ఎంతమందికి ఉద్యమంగా ఉన్నాం, ఎంత గొప్పగా మన కుటుంబాన్ని నడిపించుకుంటున్నాం, ఎంతగా మనకు ప్రార్థనా అనుభవంతో మన బిడ్డలను, మన భార్య భర్తలు మరి బిడ్డలకు మాదిరికరంగా ఉన్నాం. ఒక్కసారి ఈ సంవత్సరం ఆలోచించుకుందాం. దేవుడు కొత్త సంవత్సరం మనకి మనకి ఎంతో బహుమతిగా ఇచ్చాడు, అది వాడుకుందాం. మరి తోటమాలి జ్ఞాప మరి విజ్ఞాపన ఫలితమే అవకాశాలు ప్రభు ఇచ్చారు. మనసులో దేవునికి దగ్గర బ్రతకాలని ఇతరుల కోసం మరి బ్రతకటం కాదు, ప్రభు కొరకు బ్రతకటానికి మనం నిర్ణయించుకోవాలి. తోటమాలి అభ్యర్థన ఏంటి? ఎక్కువ సంవత్సరం అవకాశం. ఈ ఈ క్షణం మరి అవసరం మరణిస్తే మరి ఆనందకరమైన దేశానికి అర్హులంగా చెరగ చేరగలుగుతామా అనే ధైర్యం ఉందా? మనసు మారాలి, ఆలోచనలు మారాలి, మనసులో మార్పు రావాలి, క్రీస్తుగా బ్రతకాలనే తపన రావాలి. దేవుని ప్రేమించే ప్రతి అవకాశాన్ని తోటమాలి ప్రేమతో అవకాశం ఇచ్చాడు. మరణిస్తే చేరవలసిన స్థలం ఆనందకరమైన స్థలమే కదా. ఆ స్థలము నమ్మకంగా చేరదాం. ఫలించినా సరి, లేదా నష్టపడతాం. భయంతో క్రీస్తు కొరకు ఫలాలు ఇచ్చేవారిగా జీవిద్దాం. మరి ప్రభు కొరకు మనం ఎంతో నీతిగా మరి ప్రభు కొరకు జీవించడానికి ఇష్టంగా ఉందాం. ఆత్మ ఫలాలు ఫలిద్దాం. మరి ఫలించేటువంటి బిడ్డలుగా ఉండటానికి మనం ఎంతగానో ఆశపడుతూ ఉండాలి. అటువంటి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.